హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో డీప్ ఫ్రై లేకుండా కొబ్బరి purnam burelu ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. డైట్లో ఉన్నవారికైనా, ఆయిల్ ఇష్టం లేని వారికైనా చాలా బాగా ఉపయోగపడుతుంది. Healthy and tasty recipe. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఒక బౌల్లో గ్లాసుడు మినపప్పు తీసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకొని 2 or 3 times నీట్గా వాష్ చేసుకోవాలి. మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని మినపప్పుని 4 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇక్కడ అదే గ్లాస్తోని ఒక హాఫ్ గ్లాస్ బియ్యం పిండి కూడా తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని 10 మినిట్స్ నానబెట్టుకోవాలి. అలాగే అదే గ్లాస్తో హాఫ్ కప్ ఇడ్లీ రవ్వను కూడా తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని 2 or 3 times wash చేసుకోవాలి. మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని 10 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇక్కడ పూర్ణం గురించి హాఫ్ కప్ బెల్లము, అలాగే ఒక కప్పు కొబ్బరి తురుము కూడా తీసుకున్నాను. ఈ రెండింటిని ప్యాన్లో వేసుకొని బెల్లం కరిగేంత వరకు లో ఫ్లేమ్లోనే కలుపుతూనే ఉండాలి. బెల్లం అంతా కరిగిన తర్వాత కొబ్బరి నుంచి వచ్చే వాటర్ అంతా ఎగిరిపోయి దగ్గర పడిన వరకు లో ఫ్లేమ్లోనే కలుపుతూనే ఉండాలండి. ఇలా దగ్గర పడిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం 1 టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసుకొని అంతా కలిపి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఈ చల్లగైన తర్వాత కొద్ది కొద్ది తీసుకుంటూ లడ్డులా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా నానిన మినపప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలండి. అలాగే 1 స్పూన్ పంచదార కూడా యాడ్ చేసుకోవాలి. పంచదార వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది. పావు టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఐస్ వాటర్తోని స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. ఇలా చేసిన పేస్ట్ని ఒక బౌల్లో తీసుకొని ముందుగా నానబెట్టిన బియ్యం పిండి, ఇడ్లీ రవ్వను యాడ్ చేసుకొని కలుపుకోవాలి. బియ్యం పిండి, ఇడ్లీ రవ్వ యాడ్ చేయడం వల్ల క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఇక్కడ మీకు చిక్కగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇక్కడ చూపించే కన్సిస్టెన్సీ అయితే నాకు సరిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ పైన గుంత పొంగనాలు ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ముందుగా రెడీ చేసిన ఈ కొబ్బరి లడ్డుని ఈ మినంపిండిలో డిప్ చేసుకుంటూ ఈ గుంత పొంగనాలు ప్యాన్లోన వేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా వేసుకోవాలండి. లేదంటే ఒక స్పూన్తోని ముందు పిండిని ఫిల్ చేసుకుంటూ నెక్స్ట్ మధ్యలో కొబ్బరి లడ్డుని కూడా వేసుకుంటూ మెయిన్ కూడా ఇలా మినం పిండి మొత్తం ఫిల్ చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒకవైపు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ సహాయంతో రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి.
ఇలా అన్నీ టర్న్ చేసుకోవాలండి. అన్నిటినీ టర్న్ చేసుకొని మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే క్రిస్పీ అండ్ హెల్తీ టేస్టీ అయిన కొబ్బరి purnam burelu రెడీ అయిపోయినాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ సంక్రాంతికి మీ ఇంట్లో ఎలా తయారు చేయండి, ఎలా వచ్చాయనేది కమెంట్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much for watching friends. Bye bye.